M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పద్దెనిమిదో భాగం Tulasi charithra, Tulasi charithra పద్దెనిమిదో భాగం తాళగ్రామ మహిమ, తాళగ్రామ మహిమ గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుని ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఈరోజు Tulasi charithra పద్దెనిమిదవ భాగం తాళగ్రామ మహిమ, పద్దెనిమిదవ భాగం తాళగ్రామ మహిమ గురించి తెలుసుకున్నాం. ఈ సాలగ్రామ శిల ఉన్న చోట శ్రీహరి భగవానుడు విరాజిల్లుతాడు. సమస్త తీర్థాలతో కూడి లక్ష్మి అక్కడ కొలువై ఉంటుంది. బ్రహ్మహత్యాపాతకం మొదలుకొని ఎన్ని పాపాలైనా ఈ సాలగ్రామాన్ని పూజిస్తే పటాపంచలమైపోతాయి. వ్రతం, దానం, ప్రతిష్ట, శ్రాద్ధం మొదలైన సత్కార్యాలు సాలగ్రామ సన్నిధిలో చేసిన అవి సర్వోత్తమమైనవిగా అవుతాయి. తమపైన తాళగ్రామ శిల స్పర్శించిన జలం చల్లుకున్న వారికి సమస్త తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం, సమస్త యజ్ఞాలు చేసిన ఫలితం దక్కుతుంది. అంతేకాదు, సమస్త యజ్ఞాలు, తీర్థాలు, వ్రతాలు, తపస్సు మొదలైన వాటి ఫలితానికి అతను అధికారి అవుతాడు. తులసి నాలుగు వేదాలను చదవడం, తపస్సు చేయడం వలన కలిగే ఫలం, నాలుగు వేదాలను చదవడం అలాగే తపస్సు చేయడం వలన కలిగే ఫలం ఈ సాలగ్రామ శిలకు పూజ చేయడం వలన దక్కుతుంది. నిరంతరం సాలగ్రామ శిలను జలంతో అభిషేకం చేసిన వాడు సమస్త దానాలు చేసిన పుణ్యానికి, భూమిని ప్రదక్షిణ చేసిన ఫలితానికి అధికారి అవుతాడు. సాలగ్రామ శిల యొక్క అభిషేక జలం నిరంతరం పానం చేసిన యెడల దేవతలు కూడా కోరుకునే లాభాన్ని పొందుతారు. జరా మరణాల నుండి విముక్తిని పొందుతారు ముక్తిని పొందుతారు. అలాగే సమస్త తీర్థాలు ఆ పుణ్యాత్మని స్పర్శను కోరుకుంటాయి. జీవన్ముక్తుడైన మహాపవిత్ర వ్యక్తి సాక్షాత్తుగా శ్రీ హరిభగవాను సేవకు అర్హుడవుతాడు. వైకుంఠంలో భగవంతునితో కూడా అసంఖ్యాక ప్రళయాల వరకు ఉండే అర్హతను పొందుతాడు. అక్కడికి చేరుతూనే భగవంతుడు అతనిని తన దాసుని చేసుకుంటాడు. ఆ వ్యక్తిని చూసి బ్రహ్మహత్యతో సమానమైనటువంటి పాపాలన్నీ కూడా గరుడును చూసి పాములు పారిపోయిన విధంగా పారిపోతాయి. ఆ వ్యక్తి చరణధూళిని తాకి భూమాత కూడా పవిత్రురాలవుతుంది. అటువంటి వ్యక్తి జన్మించగానే అతని లక్షల పితరులు పితృదేవతలు ఉద్ధరింపబడతారు. మృత్యు సమయంలో సాలగ్రామ శిలా జలాన్ని పానం చేసిన వాడు సమస్త పాపాల నుండి ముక్తుడై విష్ణు లోకానికి చేరుకుంటాడు. సాలగ్రామాన్ని, తులసిని, శంఖాన్ని జాగ్రత్తగా ఒకటిగా ఉంచిన వారికి శ్రీహరి భగవానుడు ఎక్కువగా ప్రేమిస్తాడు. సాలగ్రామాన్ని, తులసిని, శంఖాన్ని మూడు కూడా జాగ్రత్తగా ఉంచాలి. అలా ఉన్న చోట శ్రీహరి భగవానుడు అక్కడ వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తాడు. శకటం ఆకృతి గల సాలగ్రామం వలన దుఃఖం, శూలం వంటి మొనగలిగిన ఆకారం ఉంటే మృత్యువు కలుగుతాయి. వికృత ముఖం ఉంటే దరిద్రం, పింగళవర్ణం కట్టి కలిగిన హాని, చక్రం సరిగా లేకపోతే వ్యాధి, విరిగిన సాలగ్రామం వలన మృత్యువు సంభవిస్తుంది. అందుకని సాలగ్రామాన్ని చాలా జాగ్రత్తగా చూసి ఇంట్లో ఉంచుకోవాలి. అలాగే సాలగ్రామాన్ని చేతిలో ఉంచుకొని అసత్యం ఆడినవాడు కుంభీపాక నరకానికి వెళ్ళి బ్రహ్మ ఆయుష్య కాలం వరకు అక్కడే ఉంటాడు. సాలగ్రామాన్ని పట్టుకొని చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చిన వాడు లక్ష మన్వంతరాల వరకు అసిపత్ర అనే నరకంలో పడుకుంటాడు. ఓ కాంతామణి, సాలగ్రామంపై ఉండి తులసీదళం వేరు చేసిన వారికి మరొక జన్మలో భార్య తోడుగా ఉండదు. శంఖంతో తులసీదళం ఛేదించిన వారు భార్యాహీనులుగాను ఏడు జన్మల వరకు రోగులుగాను మారుతారు. నారదమునికి వృత్తాంతం వివరించిన తర్వాత నారాయణ ఋషి ఇలా అన్నారు, ఓ నారద, ఈ విధంగా శ్రీహరి తులసీదేవికి చెప్పి మౌనంగా ఉండిపోయాడు. వెంటనే తులసీదేవి తన శరీరం త్యజించి దివ్య రూపాన్ని పొంది శ్రీహరి వక్షస్థలంపై చేరింది. కమలాపతి శ్రీహరి ఆమెను తీసుకుని వైకుంఠానికి వెళ్ళాడు. అదే సమయంలో తులసి దేహం నుండి గండకీ నది ఉద్భవించింది. భగవంతుడు శ్రీహరి కూడా అదే నదిలో పుణ్యప్రదమైన సాలగ్రామ శిలగా మారిపోయాడు. అక్కడ ఉన్న విశిష్ట క్రిములు శిలలను కొరికి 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 అనేక రూపాలుగా తయారు చేస్తున్నాయి. ఆ శిలలు నదిలో పడి మేఘవర్ణం దాల్చినప్పుడు శుభ ఫలితాలు అందజేస్తాయి. ఒకవేళ ఆ శిలలు భూమి మీద పడితే సూర్యుని కిరణాల కారణంగా బూడిద రంగులోకి మారుతాయి. అవి పూజకి పనికిరావు అవి పూజకి పనికిరావు. దీంతో ఈరోజు పద్దెనిమిదవ భాగం పూర్తయింది Tulasi charithra. రేపు తులసి యొక్క మహిమ గురించి పంతొమ్మిదో భాగంలో తెలుసుకుందాం. రేపు పంతొమ్మిదో భాగం తులసి మహిమ. మీకు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయమని, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.